నా కాలు అయితే ఆటో వాడు తొక్కేసినాడు, చాలా బ్లడ్ పో. కాలు అయితే ఆటో వాడు ఎలా తొక్కేశాడు. హాస్పిటల్కి అయితే వచ్చాము. మీ అన్న వచ్చి సాయం చేస్తున్నా మనకు. అబ్బా కాలుతోనే నడుస్తున్నా. బూట్లే ఇంత డ్యామేజ్ అయిపోయినా ఆటో వాడు కాలుకి ఎక్కించి మొత్తానికి సగం దూరం వచ్చిన టాటా ఏస్ వెహికల్ వస్తా అంటే లిఫ్ట్ ఇచ్చిన అంకులు డైరెక్ట్ సిటీలోకి అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి కన్యాకుమారికి అయితే స్టార్ట్ అవుతాం మేము. మొబైల్ అసలు ఛార్జ్ అయితే లేదు, ఎంత దాకా వీడియో వస్తుందో ఐడియా లేదు. మొత్తానికి టూ అవర్స్ వేసి నా కాలు అయితే ఆటో వాడు తొక్కేసినాడు. అసలుకి ఏమైనా తెలియట్లేదు. చాలా తొందరగా ఉన్నా అసలుకి కాలు మడత పడిపోయిన అసలుకి ఏమకు ఏమైనా తెలియదు. మూవ్ అవే చేసే కావట్లేదు. కాలు అయితే ఆటో వాడు ఎలా తొక్కేశాడు. హాస్పిటల్కి అయితే వచ్చి మీ అన్న వచ్చి సాయం చేస్తున్నా మనకు.
ఇప్పుడైతే రామేశ్వరం నుంచి మనం రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామని.
హాస్పిటల్లో చాలా ఆటో వాళ్ళు చాలా నెగ్లెక్ట్గా నడుపుతారు అసలుకి.
నెక్స్ట్ వచ్చి మనము కన్యాకుమారికి అయితే స్టార్ట్ అవ్వాలని.
అసలుకి మేము స్టాప్లో ఉన్నాము కానీ వాడు ఎక్కిచ్చేసినాడు.
రామేశ్వరంది మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా.
సూదిగా వేయించుకున్నా అన్న, thank you so much for helping.
ప్లీజ్ video skip చేయకుండా చూడండి. రామేశ్వరం అంతా చూసేసామండి, కవర్ చేసేసాం.
కాలైతే తొక్కేసే ఆటో వాడు
నెక్స్ట్ వచ్చి కన్యాకుమారికి అయితే స్టార్ట్ అవుతున్నాం మేము ఇక్కడ నుంచి.
చాలా దారుణంగా అసలు గోవుగా వెళ్ళిపోయింది.
కన్యాకుమారి చాలా లాంగ్ ఉంది, మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది.
అబ్బా.
ఆల్ ఇండియా ట్రిప్లో ఫస్ట్ టైం ఒక ఆటో వాడు నా కాలు తొక్కేశాడు. కాలు అయితే ఎగపోయింది అనుకున్నా, లేక సొట్ట అయిపోయింది అంటే లక్కు బాగుంది, మన కాలు గట్టిదో ఆ దేవుడు కాపాడినా తెలీదు. కాలు అయితే గో ఎత్తు ఒకటి పోయింది. చూడండి అసలు ఆటో వాడిని కొట్టేకి వెళ్ళినా కానీ ఇంకా ఆపేస్తే వెళ్ళొద్దు అని ఆ లోకల్ పీపుల్స్ వచ్చి ఆటో వాడిని కొట్టేకి వెళ్ళారు. కానీ మన వాళ్ళతో వాడిని కొట్టాలని ఆటికి వదిలేశాను, వద్దు కొట్టకనని. మొబైల్ ఛార్జ్ లేదు, ఇప్పుడు తినేకి వచ్చి తినేసి స్టార్ట్ అవుతాం. ఆటో వాడు చేసిన పనికి ఉత్తకాలతో నడుస్తాను, ఎందుకంటే నా షూస్ లాగా ఉంటా కాబట్టి వేసుకోలేను.
ఏం చెప్పాలో తెలియట్లే అని చాలా పెయిన్ కాలైతే.
చూడండి ఉత్తకాలతోనే నడుస్తున్నా.
నేనేదో హ్యాపీగా ట్రావెలింగ్ చేసుకుందాం అనుకుంటే ఆటో తను నా కాలు తొక్కాలో ఏంటో.
ఎంత పని చేసావా ఆటో అతను నా సిచ్యువేషను. ఇప్పుడు ఆల్ ఇండియా ట్రిప్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు, కానీ కంటిన్యూ చేస్తా.
కానీ ఆటో వాడు ఫుల్గా తాగేశాడు.
బూటే ఇంత డ్యామేజ్ అయిపోయినా ఆటో వాడు కాలుకి ఎక్కించేసిన ఫుల్గా ముందైతే. ఒకవేళ ఈ బూట్స్ లేకపోయింటే నా కాలు ఏమవో నాకే అర్థం కావట్లేదు.
షూ మాత్రం కంపల్సరీ. షూ ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి హరికి ఎలాగా బెనిఫిట్ అలాగే
ఆటో కాలు ఫుల్గా ఎక్కించి ఆ కాలు మాయితే పడినా ఆ షూస్ లేకపోయింటే ఫుల్.
ఎన్ని పరిస్థితులు వచ్చినా all India trip without money మాత్రం ఆపేదే లేదు. మీ ఇద్దరం కంపల్సరీ కంప్లీట్ చేసుకుని హైదరాబాద్కి అయితే తిరిగి వస్తాం.
మీ సపోర్ట్ ఉండాలి మొబైల్. రామేశ్వరం మీనాక్షి మధుర మీనాక్షి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. హైవేలోనే మొబైల్ ఛార్జ్ లేదు, అందుకు వీడియో తీయలేకపోతున్నా. కాలు కూడా చాలా నొప్పిస్తాను, ఉత్తకాలతో నడుస్తున్నాయి ఎండకి. చూడండి ఉత్తకాలతోనే నడుస్తాను హైవే అంతా, కాళ్ళని కాలిపోతున్నాయి చూడండి హైవే ఉత్తకాలతోనే. మధురైకి అయితే లిఫ్ట్ అయితే చిక్కిపోయింది direct.
Two hundred thirty two thirty
ఇంకా మధురైకి వెళ్ళాలి, ఫుల్గా వాన పడేట్లు కూడా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. చూడడానికి ఫుల్ మేఘాలేసాయి. మధ్యాహ్నం నుంచి ట్రై చేస్తా అంటే ఇప్పుడు చికెన్ మధురైకి డైరెక్ట్. మధురై నుంచి మళ్ళీ కన్యాకుమారికి అయితే వెళ్తాము. సక్సెస్ఫుల్గా అయితే మధురైకి వచ్చేసాం. ఈ అన్న వచ్చి మాకు లారీలో లిఫ్ట్ అయితే ఇచ్చాడు. అట్లే కాఫీ తాగేది అని అంటే ఇంక వెళ్తున్నాం. నేనైతే ఉత్తకాలతో నడుస్తున్నా. గో చెప్పులు లేవు, మనకు పోయిన బూట్లు చినిగిపోయినాయి. ఇంకా అట్లే వాక్ చేసుకుంటే వెళ్ళిపోతున్నాం అంతే. వానగో పడి ఇప్పుడైతే అన్న thank you for lift అని హెల్పింగ్. కాఫీ అన్న కాఫీ అయితే కాఫీ కప్పిస్తున్నాడు. ఇక్కడ నుంచి వాన అయితే పడుతాను, కానీ నా కాలు బాగాలేదు కదా, ఉత్తకాలతో నడుస్తున్నా. కాలు వాటర్ తలగ్గు మళ్ళీ సంథింగ్ ఏదైనా ఇష్యూ అవుతుంది. చూడడానికి ఫుల్ మెరుపులు, వానలు, తుఫాన్. ఎంజాయ్ టు ట్రావెలింగ్ లైఫ్ అనమాట. బుజ్జిబా లిఫ్ట్ అడుగుతున్నారు, నేను లిఫ్ట్ అడుగుతున్నా. ఫుల్గా వాన అయితే welcome చెప్తాను మాకు మధురైకి వచ్చినాకే. ఆల్మోస్ట్ నేను ఎక్కడ వచ్చినా వాన పడుతుంది, కానీ ఇప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్లో వాన నాకు సెట్ కాదు. కాలు బాగలేదు కదా, ఫుల్ కట్టుకట్ట ఇది అవుతాను తేమ.
ఎక్కడ వచ్చినా వాన పడుతుందని మాత్రం.
చూడని కాలుకంతా బ్లడ్ వచ్చేస్తాను. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి పెట్రోల్ బంకులో స్టే చేయాలని పెట్రోల్ బంక్ అయితే వెళ్తున్నాము. పొద్దునే మీనాక్షి టెంపుల్లో దర్శించుకుని స్టార్ట్ అవుతాం మళ్ళీ. ఇంకా పెట్రోల్ బంక్ అయితే వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం. పాపం బుజ్జి వచ్చి నాకు ఆయన చెప్పులు ఇచ్చేసి ఆయన ఉత్తకాలుతున్నారు. చూడండి, టీం వర్క్ అంటే ఇలాగే ఉండాలి. ఒక టీమ్మేట్ బాగాలన్నా ఇంకో టీమ్మేట్ ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. కానీ నా కాలు అయితే బ్లడ్ అయితే ఇంకా వస్తాను, నేను నొప్పిస్తాను చాలా పెయిన్. కానీ ట్రావెలింగ్ ఆఫ్ చేసి రిటర్న్ అయితే వెళ్ళాను, ఇట్లా కంటిన్యూ అయితే చేస్తాను. ఇది కోనే మాట సామివా. ఇది ఇది ఫస్ట్ డే మాకు, సెకండ్ డేకు దీనిలోనే ఇంక్లూడ్ అవుతుంది. ఎందుకంటే మేము ఓన్లీ టూ డేస్ ఉన్నా త్రీ డేస్ ఉన్నా డే వన్గానే దీనిలో అప్లోడ్ చేస్తున్నాం యూట్యూబ్లో. అందుకు డే వన్ డే టూ దీనిలోనే ఉంటుంది కాబట్టి day two day one day two కలిపితే డే త్రీకి అలా మేము యాడ్ చేస్తాము. మధురైకి వచ్చాము. మధురైలో ఒక టెంట్ వేసుకున్నాము ఇక్కడ. పెట్రోల్ బంక్ గో అదే అంటే వాళ్ళు ఏం చెప్పారంటే కొంచెం ఇక్కడ వేసుకో, పోలీసు వాళ్ళు వస్తే మీరే చెప్పండి అనే. ఓకే చెప్తాంలే అన్న అంటే మనం ఎట్లా ట్రావెలర్స్ కాబట్టి యూట్యూబ్ ఛానల్ కాబట్టి మనకు వాళ్ళు కొంచెం సేఫ్టీ ఉంటే మనం చెప్పొచ్చులే, మనకేం ఇబ్బంది లేదు. టెంట్ అయితే ఫుల్గా వాన పడుతాను, అందుకు వెనక అయితే వేసేసాము. ఇప్పుడైతే మన కాలికి దెబ్బ తెలియకంగా అది మూవ్ చేస్తున్నా చూపిస్తాను. ఎందుకంటే వీళ్ళు కట్టు సరిగ్గా కట్టలేదు మాట. ఇది కట్టు సరిగ్గా కట్టలేదు, అందుకు నేను ప్రజెంట్ అయితే పౌడర్ యూజ్ చేస్తున్నా, కూల్గా ఉంటుందని. ఇదే బెస్ట్ పౌడర్ అయితే ఇదే బెస్ట్, ఎందుకంటే మనకి ఇప్పుడు మనీ లేదు, కట్టుగా పాయేద్దాం. ఫుల్గా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయినాం, టెంట్ అయితే తీసేసాం. కానీ నా కాలే కొంచెం అది అసలుకి మూవ్ కావట్లేదు, అది ఇంతలా వాసిపోయి అట్లే గడ్డలాగా ఉండిపోయింది. ఏమక్క అసలు మూవ్ కావట్లేదు, చెక్ చేస్తాను. అయితే ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటా. అంతా ఓకే అంటే ట్రావెలింగ్ అయితే కంటిన్యూ చేస్తాను, లేకపోతే చెప్పలేం. మధురై టెంపుల్ అయితే స్కిప్ చేసాము, ఎందుకంటే నాకు కాలు బాగా ఎక్కువ దూరం వాక్ చేయలేము. ఇక్కడ సిటీలో లిఫ్ట్ అనేది కూడా చిక్కట్లేదు. మేము వచ్చిన నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంది, ఫోర్ కిలోమీటర్స్ అంటే లిఫ్ట్లు చిక్కట్లే, అలా ట్రై చేసాం. అందుకు కన్యాకుమారికి అయితే వెళ్ళిపోతున్నాము. కాలని చూడండి, ఇంకా ఇంకా అలాగే ఉంది, తగ్గలే. వెహికల్ అయితే ఒకటి ఆపింది, ఎంత దానికి వెళ్తున్నా తెలియదు. ఫస్ట్
అదే కన్యాకుమారి రోడ్, కన్యాకుమారి
కన్యాకుమారి కన్యాకుమారి
బీచ్ బీచ్.
ఓ కిలోమీటర్కి అయితే లిఫ్ట్, ఓ కిలోమీటర్కి అయితే లిఫ్ట్ చిక్కింది. మనం చాలా తర్వాత లిఫ్ట్ అయితే చిక్కింది. Thank you అన్న. లిఫ్ట్ అయితే చిక్కింది. చాలా ఇబ్బందిగా లిఫ్ట్ అయితే. ఇక్కడ లారీలు ఎక్కువ పోట్లన్నీ కాయలు చిన్న చిన్న వ్యాన్లు వెళ్తున్నాయి.
హైవేలోనే వెళ్తున్నాము, ఛార్జింగ్ లేదు, సిక్స్ పర్సెంట్ ఉంది. ఒక ఫైవ్ కిలోమీటర్స్ లిఫ్ట్ ఇచ్చిన ఆయిల్లో పెట్టుకుంటే ఛార్జింగ్ ఒక ఫైవ్ ఎక్కింది. ఇంకా హైవేలో అయితే లిఫ్ట్ అయితే చిక్కట్లే మాకు. కన్యాకుమారికి ఇంకా లిఫ్ట్ చిక్కలేదండి. అంతా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ లిఫ్ట్ ఇస్తున్నారు. ఒక ఐదు కిలోమీటర్ ఒక లిఫ్ట్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ ఛార్జింగ్ అయితే పెట్టుకున్నాము. ఇసుగా సెట్ డౌన్ అయిపోతాను, అయిపోయాను అనుకుంటా, అయిపోయింది సెట్ డౌన్. మనకైతే ఫిఫ్టీ కిలోమీటర్స్ లిఫ్ట్ అయితే చిక్కింది. Thank you thank you భయ్యా, thank you. YouTube YouTube fifty kilometres వెళ్ళాక ఇంకో ఫిఫ్టీ కిలోమీటర్స్ లిఫ్ట్ చిక్కితే మనమైతే వెళ్ళొచ్చు. ఆ ఉపయోగం మన ఏజెంట్ని పాపం వంద రూపాయలు అట్లే తినని డబ్బులు ఇచ్చా వద్దన్నా. Thank you so much. ఏదో ఒకటి తిందాం ఈ డబ్బులతో, ఆకలేస్తాను ఫుల్గా. ప్రజెంట్ ఇక్కడైతే రెస్ట్ తీసుకుంటున్నాము బుజ్జి బ్రో నేను. చెట్టు కింద టైము ఒకటిన ఫుల్ ఎండ అయితే దంచేస్తాను చూడండి బయట. ఆ మొబైల్లో టూ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. ఇంటితో వీడియో ఎండ్ అవుతుంది. ఇంకా డైరెక్ట్ లొకేషన్లోనే మాట్లాడదాం. Let's go. Charging పెట్టుకునే ఛాన్స్ ఉంటే ఒక పెట్టుకుంటా, లేకపోతే టైం వచ్చి నాలుగు. క్లైమేట్ అయితే చేంజ్ అయితే ఫుల్ వాన పడేట్లుంది. నేను ఒక కార్ అయితే లిఫ్ట్ ఇచ్చా, ఆ కార్లోనే కాసేపు ఛార్జ్ పెట్టుకున్నాం. ఒక ముప్పై నిమిషాలు అయితే పదకొండు ఎక్కింది ఛార్జింగ్. మళ్ళీ నాది లోకల్ ఛార్జింగ్ది, నా ఒరిజినల్ ఛార్జర్ కేబుల్ అని ఇంట్లోనే మర్చిపోయా అని చాలా లేట్ ఎక్కుతాను. క్లైమేట్ చూడండి ఫుల్ వాన పడుతుంది. వాన పడితే మేము హైవేలో మా కథ అంతే నానిపోతాం ఫుల్గా.
పోతాం.
కేబుల్ ఉంది. ఆ మొత్తానికి లిఫ్ట్ అయితే చిక్కింది. Thank you అన్న లిఫ్టింగ్. మేము అక్కడ లిఫ్ట్ అడుగుతా అంటే అన్నీ ఆపి ఇంకా ఎక్కడికి పోవాలంటే ఇలాగ ఇలా కన్యాకుమారికి వెళ్తా అంటే కన్యాకుమారి అంటే ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తాను లిఫ్ట్ అయితే ఇచ్చినాడు. మన సూర్య గారి మూవీ సింగం మూవీ షూటింగ్ అయితే ఆ ప్లేస్లోనే అంటే జరిగింది అన్న చెప్తున్నాడు. చూడండి లొకేషన్. ఈ లొకేషన్లోనే మనకు ఫైట్ సీన్ కదా అన్న, fight scene Suriya movie fight scene
Prakash Raj stone.
Prakash Raj story వస్తుంది కదా అక్కడిది. మదురై నుంచి కన్యాకుమారికి నూట ఎనభై ఐదు కిలోమీటర్లు వచ్చాము. ఇంకా డెబ్బై కిలోమీటర్లు ఉంది కన్యాకుమారికి. అన్నది దింపేసాం. మొబైల్లో ఛార్జ్ లేదు, అక్కడక్కడ పెట్టుకున్నా సెవెన్ ఎయిట్ అలా ఛార్జింగ్ ఎక్కుతాను. ఇంకా నా ఛార్జర్ ఒరిజినల్ ఛార్జర్ లేదు కానీ లేట్ అయిపోతాను. వాన పడేట్లు క్లైమేట్ అని చూద్దాం. దానికి అన్న thank you so much for lift.
అన్న కార్ డ్రైవర్ ఉన్నాడు, మా ఆపి ఎక్కడికైనా కన్యాకుమారి అంటే ఎస్ఎల్ఏ లిఫ్ట్ ఇస్తా అన్నాడు. ఇప్పుడైతే మాకు కారులో కన్నా లిఫ్ట్ ఇచ్చిన కారులో అన్న అయితే ఇప్పుడు మాకు తినేది ఇప్పిస్తే నేను తినేసిన, ఇంకా బుజ్జిపోయి తింటున్నాడు. కొంచెం మా బట్టలు వాసనకు వస్తున్నాయి, సెంటు యూజ్ చేయాలి. ఎందుకు వాసన వస్తున్నాయి అంటే ఉతికేసే మేము బట్టలు ఆగకపోతే అలా లగేజ్లు పెట్టుకున్నాక వాసన అయితే కంటిన్యూ అవుతాను. తెచ్చుకుందిగా రెండే జతలు బట్టలు తెచ్చుకున్నాం, ఆ రెండు జతలే కంటిన్యూ చేయాలంటే చినిగిపోతున్నాయి. చూద్దాం, ఎవరైనా స్పాన్సర్ చేస్తే ఎక్కడైనా కొనుక్కుంటాను డ్రెస్సెస్. మనోడు అన్నా thank you అన్నా. అన్న హెల్ప్ చేసా పాంపు. కన్యాకుమారికి పదహైదు కిలోమీటర్లు అయితే ఉంది. ఆ పదహైదు కిలోమీటర్లు వెళ్తున్నాం. ఇక ఫ్యాన్లు, ఇక మౌంటైన్స్ అయితే చూసే చాలా లుక్కీగా బాగున్నాయి అందంగా. Okay, let's go to Kanyakumari. పదహైదు కిలోమీటర్లు వెళ్ళిపోవాలి కన్యాకుమారికి. అయితే వాన మేము వచ్చే ఒక సెకండ్ ముందే పడిపోయింది. వానగా మాకేం ఇబ్బంది చేయలేదు, ముందనే పడిపోయింది. కానీ చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. వాన వాన పడితే కొంచెం ఇబ్బంది మాకు. అండ్ కవర్స్ లేవు బ్యాగ్కి, ప్లస్ మాకు క్యాప్స్ ఏం లేవు, నానిపోతామేమో. చుట్టుపక్కలంతా ఓపెన్ అయ్యానే ఎక్కడికో మనకు స్టే మామూలుగా వానకు చేసుకునే లేదు. చూద్దాం, కానీ నేచర్ అయితే సూపర్ ఉంది చూడండి. Full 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 beautiful place. Climate కావచ్చు, నేచర్ కావచ్చు, అంతా బాగుంది వానకి అంతా. అయితే ఫైవ్ కిలోమీటర్స్ బ్యాక్ ఉన్నాం. ఫుల్గా రైన్ అయితే పడుతాను ఇక్కడ, ఫుల్గా రైన్ పడుతాను. ఇంకా చిన్న ఏదో షాప్ ఉంటే ఇక్కడ కాసేపు ఉన్న వానపై ఫైవ్ మినిట్స్ టైం అయితే వేస్ట్ అయినా. ఇంకా హోటల్ దగ్గర అయితే కాసేపు వానకి నించున్నాము. లిఫ్ట్ అయితే అడుగుతున్నాం, చూద్దాం. అలక్క కాదు అనేది అర్థం కాదు, కానీ ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉంటే ఇంకా వెళ్దాము. కానీ వాన పడి ఇంకా ఫైవ్ మినిట్స్ లేట్ విను మాకు కన్యాకుమారికి. అయితే కన్యాకుమారికి వచ్చామండి. కానీ స్టాచ్యూ ఉంటుంది కదా కన్యాకుమారిలో, అక్కడికి వాక్ అయితే ట్వంటీ టూ మినిట్స్ చూపిస్తాను వెళ్ళి. అది మెయిన్ ఇక్కడికి వచ్చిన కారణం అదే కదా, కన్యాకుమారి ఎండింగ్ ప్లేస్ మన ఇండియాకి. అది కవర్ చేసుకుని తిరువనంతపురంకి వెళ్తాం. తిరువనంతపురం నుంచి కే కేరళకి వెళ్తాం. కేరళ నుంచి అట్లా ముంబై, పూణే, గోవా ఇవన్నీ కవర్ చేస్తామండి. లైన్గా ఇట్లే గోవా, ముంబై అని వెళ్తాం. ఇప్పుడైతే ఇక్కడ కొంచెం కూర్చున్నాం, రెస్ట్ తీసుకుంటున్నాం. కాలు కూడా నొప్పిస్తుంది చాలా. ఈ రోజుకైతే ఇక్కడే స్టే చేస్తామని నైట్కి పెట్రోల్ బంకులు ఏమైనా పర్మిషన్ తీసుకుని, ఎందుకంటే నైట్ వీడియో అనేది సరిగ్గా కాదు కాబట్టి. గొని అది లైట్ హౌస్ మాట, మనం బీచ్ పక్కనే వెళ్తున్నాం. అది అది లైట్ హౌస్ బీచ్ పక్కన వెళ్తున్నాం చూడండి. సిగ్నల్స్ మాట అవి. ఏమైనా బోట్స్ ఏమైనా వెళ్తే ఇక్కడ సిటీ ఉందని తెలిసేకి.
ఇప్పుడైతే మేమైతే ఇప్పుడైతే మేము కన్యాకుమారికి వచ్చామండి. కన్యాకుమారిలో హోటల్స్ అయితే ఎక్కడికక్కడ ఉన్నాయి. ఎవరైనా కన్యాకుమారి విజిట్ చేయాలన్నా వాళ్ళకి హోటల్స్కి అయితే ఇబ్బంది లేదు. కొంచెం మన రేంజ్లో చూసుకోండి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు ఇక్కడ. ఈరోజు నైట్కి అయితే కన్యాకుమారిలో స్టే చేస్తాము, ఎందుకంటే మన నైట్ నైట్ అయిపోయింది, కవర్ చేసే కాదు. రేపు కవర్ చేసుకుని అట్లే తిరువనంతపురంకి అయితే వెళ్తాం మేము. No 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 room కావాలని Room కావాలని అడుగుతున్నారు, కానీ మన దగ్గర నీళ్ళు పైసలు లేవు.
Without money travelling.
హోటల్స్ ఎక్కడికెక్కడైతే అవైలబుల్ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు మనకు. టిఫిన్ అన్నీ ఏమైనా కన్యాకుమారికి వచ్చేట్లుంటే చూడండి, హోటల్స్ వాళ్ళే అడిగి పిలుస్తారు, అయితే ఫ్రీగా ఇచ్చినట్టు, కానీ మనీ ఫ్రీగా కాదు. కన్యాకుమారిలో ఇవన్నీ టిఫిన్ హోటల్స్, భోజనాల హోటల్స్, ఇవన్నీ ఇవన్నీ హోటల్స్ కన్యాకుమారిలో మనకు చిక్కుతాయి. ఇంకా భోజనానికి కావచ్చు, ప్లస్ హోటల్స్ కావచ్చు, మనకి ఏం ఇబ్బంది లేదు కన్యాకుమారిలో. కన్యాకుమారిలో చూడండి టిఫిన్ సెంటర్స్, భోజన సెంటర్స్ ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే మేము కన్యాకుమారికి వచ్చాం. అన్న వచ్చి రామేశ్వరంలో నాకు ఆటో కాలు తొక్కినప్పుడు చూసినారంట. Thank you so much for helping. Yeah hi అన్న. ఇప్పుడు టీకు అన్నయ్య పేమెంట్ చేశారు, టిఫిన్ తిందువా అన్నారు. డైరెక్ట్ ఇక్కడ నుంచి మొబైల్ ఛార్జెస్ లేవు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పదహైదు పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉంది. వెళ్దాం. Thank you అన్న. అన్న అయితే టిఫిన్ ఇప్పిస్తున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ కాలేదంటే పార్సల్ అయినా తీసుకొని అన్నారు. పార్సల్ అయితే తీసుకున్నారు చెప్తున్నారు.
Money.
మొత్తానికి సక్సెస్ఫుల్గా అయితే కన్యాకుమారికి వచ్చాము మనీ వితౌట్ మనీ ట్రావెలింగ్. ఇది ఎండింగ్ పాయింట్ మన ఇండియాకి చూపిస్తా. హాయ్ అండి, welcome. మనైతే కన్యాకుమారికి వితౌట్ మనీ ట్రావెలింగ్కి అయితే వచ్చేసాము. ఎండింగ్ పాయింట్ ఇది మన ఇండియాకి. ఎంతో కష్టపడి ఫుడ్ లేక నిద్ర లేక ఎంతో కష్టపడి ప్లేస్కి వచ్చాం. నెక్స్ట్ అయితే తిరువనంతపురంకి వెళ్తాం. తిరువనంతపురం కూడా చూడండి. మా వీడియోస్ కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో ట్రావెలింగ్తో అయితే మీ ముందరికి వస్తాం. జై హింద్. ఫుల్గా అయితే కన్యాకుమారి అయితే కంప్లీట్ చేసుకున్నామండి. డబ్బులు లేకుండా ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు పడి మొత్తానికైతే మాకు టిఫిన్ అన్న అయితే స్పాన్సర్ చేశారు. ఆ టిఫిన్ తినేసి ఇంక స్టార్ట్ అవుతాం కుర్చీకి. మనమైతే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసాము. ఇవన్నీ షాప్స్ ఉన్నాయి చూడండి.